Good morning leaders, నా పేరు Raj from Vestige rocking team. ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఏంటి అని అంటే, మన అగ్రికల్చర్ vestige అగ్రికల్చర్ ప్రోడక్ట్ అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇవ్వడం జరిగింది. ఆ విషయం మన రైతు చాలా హ్యాపీగా మన మనకి ఇన్ఫామ్ చేశారు. ఆ, ఆ విషయాలన్నీ కూడా రైతుతో మాట్లాడదాం. సార్ రండి సార్.
నమస్తే సార్.
నమస్తే అండి. ఆ, సార్ చెప్పండి, వివరాలన్నీ చెప్పండి. మీరు ఈ పొలం అంటే పొలానికి వరికి అగ్రికల్చర్ ప్రోడక్ట్ ఎన్నిసార్లు వాడారు vestige నుంచి?
రెండు సార్లు వాడాను.
రెండు సార్లు వాడారు.
కట్ చేసే కట్ చేసే
ఆ, ఏమేం వాడారు?
ఆ, ఏంటమ్మా నీకు
Agri eighty two, agri protect, agri granules
agri eighty two, agri product granule
granules.
Granules వాడారు. వెరీ గుడ్.
వాడాను.
ఆ రెండు సార్లు వాడారు అంటే ఆ, గతంలో వచ్చినటువంటి దిగుబడికి ఇప్పుడు వచ్చినటువంటి దిగుబడికి మీకు ఎంతవరకు తేడా కనిపిస్తుంది?
చాలా తేడా కనిపిస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ తేడా కనిపిస్తుంది.
చాలా తేడా కనిపిస్తుంది, Fifty percent.
ఉమ్.
గతంలో మీరు ఎన్ని అంటే మీరు వేసిన పొలానికి ఆ, ఎన్ని
మామూలుగా నేను వ్యవసాయం చేసినప్పటికీ ఇప్పటికి ఇంత పంట నేను ఎప్పుడు చూడలేదు.
చూడలేదు.
ఉమ్.
గ్రేట్ సార్, చాలా మంచి విషయం ఇది.
ఉమ్.
అంటే మనదే హండ్రెడ్ పర్సెంట్ సేంద్రియం సార్. vestige నుంచి ఏదైతే మనకి agri ప్రోడక్ట్ ఉందో ప్రతిదీ కూడా సేంద్రియమే. దీనివల్ల భూమి బాగా సారవంతం అవుతుంది, అలాగే దాని యొక్క దిగుబడి కూడా పెంచుతుంది. భవిష్యత్తు తరాలకి మంచి పంటతో పాటు మంచి భూమిని కూడా అందించిన వారం అవుతాము.
అవును.
ఆ, దీన్ని ఖచ్చితంగా మీరు మరో వ్యక్తికి ప్రమోట్ చేయండి. అలా ప్రమోట్ చేయడం ద్వారా ఆ, మనల్ని మనం కాపాడుకుంటూ అనేక మందిని ఆ, భూమి పరంగా కానీ లేకపోతే పంట పరంగా కానీ మనం కాపాడడానికి అవకాశం ఉంటుంది.
ఆ, చేశాను చేశాను. అవును. స్టార్టింగ్లో మా గ్రామంలో ఎంత ఇదిగా ఉండేది కాదండి.
సార్
ఈ సంవత్సరం బాగా ఎక్కువగా తీసుకున్నారండి.
తీసుకున్నారు.
ఒక ఇరవై మంది రైతుల్ని ప్రమోట్ చేశారండి మేడం గారు.
ఓకే మేడం గారు.
చాలా బాగుందండి రిజల్ట్ కూడా.
ఓకే ఓకే
ఇంక వచ్చే సంవత్సరం కూడా ఎక్కువ మందితోటి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను.
తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
ఏంటంటే నాకు ఈ కళ్ళెదురుగా కనిపిస్తుంది కదండి మరి, అందు గురించి నాకు చాలా సంతోషం, చాలా సంతోషం.
కనిపిస్తుంది. అవును. Thank you sir, thank you, thank you so much. అలాగే మనకి ఇంకా ఆ, మరి ఇంకొక ఇద్దరు రైతులు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మనం మరొక వీడియోలో చర్చిద్దాం. Thank you sir, thank you so much.
Thank you, నమస్తే.
Video cut చేసి ఫొటోస్ కూడా తీయండి కదా, మళ్ళీ అక్కడ ఇంకోటి వీడియో.